సహ్యాద్రి పర్వతాల మధ్యన నిశ్శబ్దంగా నిల్తూ ఉన్న ఒక రహస్యలోకం. పచ్చని లోయలు, పొగమంచులో కప్పబడిన కొండలు, జలపాతాల పరవళ్ళు, గలగలపారే నదులు. ఇదొక కథ, అడవి ఆత్మ గురించి. ఇదొక చరిత్ర, కాలపు అడుగుజాడల గురించి. ఇదొక పాట, జీవన పోరాటాల గురించి. ఇదొక పేరు, వయనాడు. ఎవరు పాలించారు ఈ నేలను? ఎవరి అడుగుజాడలు పడ్డాయి ఈ పర్వతాలపై? వయనాడు అనే పేరుకి మూలం వయల్నాడు, అంటే వరి పొలాల నేల. కానీ దాని చరిత్ర వేల సంవత్సరాల నాటిది. ఇక్కడ అడకల్ గుహలలో 6000 సంవత్సరాల క్రితం నాటి నాగరికత శిల్పాలు మనతో మాట్లాడతాయి. రాతి యుగం మనిషి గీసిన చిత్రాలు, మనుషులు, జంతువులు, గుప్త సంకేతాలు. చరిత్రకారులు చెబుతున్న దాని ప్రకారం ఈ చిత్రాలకు సింధులోయ నాగరికతతో పోలికలు ఉన్నాయి. వయనాడు కేవలం ఒక అడవి కాదు, అది భారతదేశ చరిత్రకు తొలి సాక్షి. ఈ నేల బ్రిటిషు వారి దాస్యానికి తలవంచలేదు. 18, 19 శతాబ్దాలలో కొట్టయం వంశానికి చెందిన వీరయోధుడు కేరళ వర్మ పజస్సి రాజా బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించాడు. అతడు యుద్ధం చేసింది కత్తులతో కాదు, ఈ అడవులతో. <laughs> కురుచియా కురుమ తెగలకు చెందిన గిరిజన యోధులను కూడగట్టుకుని గెరిల్లా యుద్ధం చేసి బ్రిటిష్ వారిని ఓడించాడు. ఈ అడవులు అతని ఆయుధం. ఇక్కడి ప్రతి గడ్డిపోచ అతని సైనికుడు. అతని సమాధి అతని కత్తిని భద్రపరిచిన మ్యూజియం ఆనాటి పోరాట వీరత్వాన్ని ఇప్పటికీ చెబుతున్నాయి. వయనాడు జిల్లా విస్తీర్ణం 2132 చదరపు కిలోమీటర్లు. పశ్చిమ కనుమల జీవ వైవిధ్య హాట్స్పాట్లో ఇది ఒక భాగం. ఇక్కడ పర్వతాలు అడవికి ఆత్మ. వాటిలో ఒకటి చెంబ శిఖరం. దాని ఎత్తు 6900 అడుగులు. ఈ శిఖరంపై ప్రకృతి ఒక అద్భుతం సృష్టించింది. ఒక హృదయాకారపు సరస్సు. దాని పేరు హృదయ తడకం. సీతాదేవి ఇక్కడ స్నానం చేసిందని ఒక కథ చెబుతుంది. <laughs> ఈ సరస్సు ఎప్పటికీ ఎండిపోదని స్థానికుల నమ్మకం. సహజ సిద్ధమైన అందంతో పాటు మానవ నిర్మిత అద్భుతాలు కూడా ఇక్కడున్నాయి. కేరళలో అతిపెద్ద మట్టి ఆనకట్ట బాణాసుర సాగర్ డ్యాం. మహాబలి చక్రవర్తి కొడుకు బాణాసురుడి పేరుతో దీనిని నిర్మించారు. ఈ డ్యాం నడుస్తున్నప్పుడు నీటిపై తేలియాడే ద్వీపాలు కనిపిస్తాయి. అవి మనిషి సృష్టించిన ద్వీపాలు కాదు.
జలాశయ నిర్మాణ సమయంలో నీటిలో మునిగిపోయిన కొండ శిఖరాలు. ఇక్కడ జీవం ప్రతి క్షణం ఉనికి కోసం పోరాడుతోంది. వయనాడు వన్యప్రాణి సంరక్షణ కేంద్రం దక్షిణ భారతదేశంలో ఏనుగుల అతిపెద్ద ఆవాసం. ఆసియా ఏనుగులు, వాటి దంతాలు, చెవులు, వాటిని మనం పెంపుడు ఏనుగులతో పోల్చి చూస్తే చాలా తేడా ఉంటుంది. పెంపుడు ఏనుగులు ఆహారం కోసం రోజుకి 6 గంటలు మాత్రమే వెతుకుతాయి. కానీ అడవి ఏనుగులు 17 గంటలు తిరుగుతాయి. అడవిలో ఏనుగుల గుంపులో ఒక పెద్ద ఆడ ఏనుగు ఉంటుంది. అది వాటి నాయకురాలు. అది అడవి యొక్క చరిత్ర, భౌగోళిక సమాచారాన్ని గుర్తుంచుకుంటుంది. అడవి ఏనుగులతో పాటు వయనాడు పులికి, చిరుత పులికి కూడా ఇల్లు. ఇక్కడ అరుదైన పక్షులు, నెమళ్ళు, హార్న్బిల్స్, రాబందులు ఆకాశంలో తమ స్వేచ్ఛను చాటుకుంటాయి. కట్టు నాయకన్ అంటే అడవికి రాజు అని అర్థం. ఈ ప్రాంతంలోని పురాతన గిరిజన తెగలు ప్రకృతితో మమేకమై జీవిస్తాయి. పడియా, కురిచియా, కురుమ తెగలు ఈ అడవిని తమ కుటుంబంగా భావిస్తాయి. వాటి సంస్కృతి, వాటి పాటలు ఈ అడవిలో ప్రతి చోట వినిపిస్తాయి. ప్రకృతి, చరిత్ర, జీవరాశి వీటన్నిటితో నిండిన వయనాడు ఇప్పుడు ఒక కొత్త పోరాటాన్ని ఎదుర్కొంటోంది. పర్యాటకం ఇప్పుడు వయనాడుకొక కొత్త శాపం. కురువ ద్వీపం. ఈ ద్వీపం ఒకప్పుడు అరుదైన జీవవైవిధ్యానికి నిలయం. ఇప్పుడు వేల సంఖ్యలో పర్యాటకుల రాకతో దాని అస్తిత్వం ప్రమాదంలో పడింది. నదిలో ప్లాస్టిక్ వ్యర్థాలు, పర్యాటకుల నిర్లక్ష్యం ఈ ద్వీపం ఆత్మను నెమ్మదిగా చంపేస్తున్నాయి. వాతావరణ మార్పుల ప్రభావం ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. అడవులు నశించడం వల్ల ఏనుగులు తమ ఆవాసాలను కోల్పోయి ఆహారం కోసం పొలాల్లోకి వస్తున్నాయి. దీనివల్ల మనిషి ఏనుగుల మధ్య ఘర్షణ పెరిగిపోయింది. ఈ భూమికి జరిగిన గాయాలు దానిపై నివసించే ప్రతి జీవిపై ప్రభావం చూపుతున్నాయి. వయనాడు భవిష్యత్తు ఇప్పుడు ప్రశ్నార్థకం. మనం ఏం చేయబోతున్నాం? ఒకప్పుడు చరిత్రకు నిలయం, ఒకప్పుడు పోరాటాలకు సాక్షి, ఒకప్పుడు నిశ్శబ్దానికి ఆవాసం. కానీ ఈరోజు అది మన నిస్సహాయతకు అద్దం పడుతోంది. వయనాడు మనకు ఒక పాఠం నేర్పుతోంది. మనం ప్రకృతిని కాపాడుకోకపోతే అది మనల్ని క్షమించదు. అది కేవలం కొన్ని అడవులు, కొన్ని కొండలు కాదు. అది మన నాగరికతకు ప్రాణం పోసింది. వయనాడు ఒక అంతులేని కథ. దాని కథలో ఒక అద్భుతం ఉంది, ఒక విషాదం ఉంది, ఒక హెచ్చరిక ఉంది. ఇప్పుడు ఈ కథను ముగించే బాధ్యత మనపైన ఉంది. ఈ కథను మనం ఎలా ముగిస్తాం? అది వయనాడు భవిష్యత్తును నిర్ణయిస్తుంది. వయనాడు కేవలం ఒక ప్రదేశం కాదు, అది మనకు మన గురించి చెప్పే సత్యం. దాని భవిష్యత్తు దాని ఆత్మను కాపాడటం ద్వారానే సాధ్యం.